అందరికీ హ్యాపీ హోలీ గాయ్స్. ఎవరెవరు నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ happy Holi for supporting me. Thank you so much for supporting me. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ thank you so much for supporting. ఇంకా ముందు ముందు మంచి మంచి షార్ట్ వీడియోస్ అయితే తీసుకొస్తాం. మీరు ఇంకా ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకెవరైతే నా ఫుల్ వీడియోస్ కావాలనుకుంటారో వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి ఫుల్ వీడియోస్ అయితే తీసుకొస్తా. ఇంకా షార్ట్ వీడియోస్ ఇట్లా మీ ముంగటికి తీసుకురావాలనుకుంటే దానికి కూడా కామెంట్ చేయండి. ఇంట్లో హోలీ సెలబ్రేషన్స్ అనేది ఎట్లా జరుపుకుంటాం ఏందనేది ఈ రోజు వీడియో అయితే తీస్తున్నా. ఇది అదే వీడియో అనుకోండి. మేమైతే క్రిస్టియన్స్ కాబట్టి హోలీ అయితే సెలబ్రేషన్ చేసుకోము. బట్ హోలీ సెలబ్రేషన్ చేసుకునేటోళ్ళు అయితే జాగ్రత్తగా చేసుకోండి. మన కలర్స్ అనేది మన అది ఇన్ఫెక్షన్ కూడా అయితే జాగ్రత్త కేర్ఫుల్గా అయితే కలర్స్ అయితే సెలబ్రేషన్ చేసుకోండి. బట్ ఇప్పుడు మా ఇంటికైతే నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే లేవగానే మటన్ షాప్ కాడికి వచ్చేసి తలకాయ కర్రీ ఉండి అట్లనే బోటి కర్రీ అయితే తీసుకొని అయితే వెళ్ళబోతున్నా. ఇంటికి పోయేసరికి మా వైఫ్ అయితే నా మీద వాటర్ పోసేసి హోలీ అని చెప్పేసింది గైస్. చూడండి ఎట్లా నానిపిందో మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు మా వైఫ్ మీద కూడా వాటర్ పోసేస్తాను చూడండి. ఇంకా ఇది పార్ట్ 1 అనుకోండి, పార్ట్ 2 కూడా ఉంటుంది. సరేనా, లాస్ట్ వరకు చూడండి, ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మా వైఫ్ రియాక్షన్ చూడండి, సరేనా.
అయ్యా, పని గిడ్డే పట్టది కదా. నేను వచ్చిందంటే చూడిగా నీ అరే ప్లీజ్ అత్త చెప్పు.
అరే Daisy, happy Holi. Daisy, happy Holi, happy Holi.